అందరికీ నమస్కారం. ఉదయం ఆరు గంటలకల్లా పుల్సింగ్ దేవం వాళ్ళు వచ్చేసారు. మామూలుగా అయితే రోజు తొమ్మిది గంటలకు ఆ టైంకి వస్తారు. ఇప్పుడు అంటే ఇంక ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదండి, ఇంకా వాళ్ళు కూడా ఎక్కువసేపు ఉండలేరు ఎండలో. అందుకే ప్రతి సమ్మర్ వాళ్ళు ఉదయం ఆరు గంటలకు వస్తారు, పదకొండింటికల్లా వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం నాలుగింటికి వచ్చి ఆరున్నర వరకు ఉండి వెళ్తారు. రెండు వైపులా బండలు కనిపిస్తున్నాయి కదండి. ఇంతకుముందు అటువైపు ఉన్న బండలు మధ్యలో ఉండేవి. ముగ్గు ఇటు ముగ్గు వేసినప్పుడు ఇటువైపు వేసుకునేదాన్ని. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు బండలు అటువైపుకి మార్చేసాము. కొంచెం ఇప్పుడు వాకిలి పెద్దగా అనిపిస్తుంది. అది బండలు తీసేయగానే ఆ ప్లేస్ కొంచెం ఎత్తుగా అనిపిస్తుంది. కొంచెం సమానంగా చేద్దామని అలా చేస్తున్నాం. అక్కడ ఇంకా పని జరుగుతూనే ఉందండి. పెయింట్ వేసే వాళ్ళు వచ్చి పుట్టి అప్లై చేస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకి వెళ్ళిపోయేటప్పుడు పుల్సింగ్ వాళ్ళు శారదా గంగాను కూడా షెడ్లో కట్టేసి వెళ్ళిపోతున్నారు. వాటికి కూడా ఎండగానే ఉంటుంది కదండి. మళ్ళీ సాయంత్రం వాళ్ళు ఎప్పుడు వస్తారో అప్పుడు వాటిని మళ్ళీ వదిలిపెడుతున్నారు. లక్కీని కూడా నాలుగున్నర అయింది కదా అని చెప్పి నేను బయటికి రానిచ్చాను అనమాట. రాగానే ఇంకా శారదా గంగాని చూసి అరుస్తానే ఉన్నాడు. మాకేమో చెవులు చిల్లులు పడిపోతున్నాయి వాడు అరిసే అరుపులకి. ఇంక ఇట్లా కాదని చెప్పి వాడిని తీసుకెళ్ళి నువ్వు వాటి ముందు నుంచి అరవమని అక్కడ పెట్టాను అనమాట.
మరి నీకు ధైర్యం కదరా, అనవసరంగా శారదతో పెట్టుకో. రా మళ్ళీ రా మరి, దా అరుస్తున్నావు కదరా, రా రా. పోయింది శారదా. రా శారదా, ఒక కొమ్ము కొమ్మిందంటే ఇంక అంతే నీ పని. రారా. ఏంటో శారద అస్సలు ఇష్టపడదు లక్కీని. గంగాకైతే ఓకే, గంగా ఏమన్నదు. శారదా గంగాని ముద్దు చేస్తేనే ఊరుకోదు, ఇంకా లక్కీని ముద్దు చేస్తే ఎందుకు ఊరుకుంటుంది?
సాయంత్రం మేము బయట నుంచినప్పుడు అటుగా డోజర్ వెళ్తుంటే ఒక ఐదు నిమిషాలు వచ్చి కొంచెం ఇంటి ముందు చదును చేయమని అడిగాము. అది పొద్దున చదును చేయడానికి ట్రై చేసాం కదా ఇంటి ముందు, అది ఎంతైనా మనం చేత్తో చేసిన దానికోను డోజర్ చేసిన దానికి కొంచెం చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే కొంచెం ఆ అబ్బాయిని రెండు నిమిషాలు ఇంటి ముందు చదును చేయమని అడిగితే వచ్చాడనమాట. లక్కీ కూడా ఎక్కుతానంటే వాడిని ఎక్కించాం. ఆ చిన్న బాబు ఉన్నాడు కదా, తను కూడా కొంచెం ఎక్కమని అడిగి లక్కీని పట్టుకోమని అడిగామన్నమాట. బాగా ఎంజాయ్ చేశాడు లక్కీ గాడు. సరదాగా వాళ్ళ రూమ్కి మళ్ళీ తెర తీసుకున్నానండి. అంతకుముందు వేసింది కూడా మళ్ళీ దానికి చిన్న చిన్న హోల్స్ పడి అక్కడక్కడ వాటిలోంచి దోమలు వచ్చేస్తున్నాయి. అది కర్టెన్ లాగా జరపవచ్చు, అందుకని ఈసారి ఇలాంటిది తీసుకున్నాను.
ఇంతే వచ్చిందా? సరే పెట్టి చూద్దాం దీనికి. అరే ఇది గడ్డ లక్కియా ఉండరా.
Bluetooth mode. F M mode.
ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అంగన్వాడీ కేంద్రాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్ల వద్ద రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పల్స్ పోలియో చుక్కల మందు వేస్తారని ఆయన తెలియజేశారు. రాష్టంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ల ఖాళీల భర్తీకి మెగా డీఎస్సీ నోటి ఆ దేశ ప్రతినిధులు హైదరాబాద్ ఐఐటిని సందర్శించాయి. విద్యా సంబంధిత విషయాల్లో పరస్పరం. ఈ నెల ఎనిమిదో తేదీన జరిగే శివరాత్రి సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్టు.
मेरे दिल को तू जान से जुदा कर दे।
ऐसे बच्चे से भी दूरी बनाकर रखें जो बच्चे बहुत शरारती होते हैं तथा दूसरे बच्चों को परेशान करते रहते हैं।
పంజాబు ఏనుగు బలంతో అరాచకాలు సృష్టిస్తున్న మనిషి. మట్కా జూదాలతో, గంజాయి నిషాలతో పేద ప్రజల ప్రాణాలు తీస్తున్న ఆ దుర్మార్గుణ్ణి నువ్వు ఎదుర్కొని ధర్మ సంస్థాపన చెయ్యాలి. రేపు మీ అమ్మ బాబు ఎన్నాళ్ళు నువ్వు ఏం ఘనకార్యం సాధించావురా అంటే గర్వంగా చెప్పుకోవడానికి నీ జీవితంలో ఏం మిగిలింది? వయస్సే కాదు, మనసు కూడా పెరిగిన బిడ్డ కోసం ఏ తల్లైనా ఎదురు.
బా
మరుసటి రోజు పొద్దున్నే మేము లేచేసరికి పూల్సింగ్ దేవమ్మ వాళ్ళు ఆ పాటికే వచ్చేసారు. దేవమ్మ ఇంటి ముందు పేడకల్లాపి చల్లుతుంది అలికినట్టుగా. అంటే మేము అక్కడ రోజు ఉండం కదండి, కనీసం వారంలో ఒక్క రోజన్నా పేడతో కల్లాపి చల్లమని చెప్తూ ఉంటాము. ఈ మధ్య అయితే కనీసం వారానికి రెండు సార్లు అన్నా అలా పేడ కల్లాపి చల్లమని చెప్పామన్నమాట. అందుకే తను అలా చేస్తుంది.
Sharada Ganga, good morning Sharada Ganga. Ganga బేటా బంగారు తల్లి. చిన్నోడు చిన్నోడు తొందరడి బయటకు వచ్చేసాడు ఇవాళ మా చిన్నోడు. బంగారు కొండమ్మ, బుజ్జి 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 ముండలు గంగాలు. శారదమ్మా, శారదా బేటా ఇట్రా నాన్న, ఇట్రమ్మ శారదా, ఇట్రమ్మ, ఇట్రా తల్లి, ఇట్రా నాన్న. బంగారు తల్లి కోపం కోపం గారాబం ఎక్కువైపోయి.
లక్కీని చూడగానే కోపం వస్తుందా సరదా నీకు? ఏం కాదులే నాన్న, చిన్నపిల్ల కదా, కోపం తెచ్చుకోకు శారదా బంగారు తల్లి. ఫస్ట్ నువ్వే, సరేనా? అలగొద్దు మా అమ్మగా, అలగొద్దు, సరేనా? అనాలా నీకు కూడా అనాలా? బంగారు తల్లికి అనాలా? గంగ బంగారు తల్లికి.
మీరు ఇప్పుడు అక్కడ చూస్తుంది సీసీటీవీ ఫుటేజ్ అండి. అది మేము కాఫీ తీసుకుని ఇంటి వెనక్కి వచ్చి తాగుతున్నాము. లక్కీ సడన్గా పరిగెత్తుకుంటూ ఇంటి పక్కకు వచ్చాడు. మేము వాడిని ఎంత ఫ్రీగా వదిలేసినా సరే ఎప్పుడు ఒక కన్నేసి ఉంచుతాం వాడి మీద, జాగ్రత్త చూస్తూ ఉంటాము. ఎందుకు వచ్చాడని చెప్పి నేను వచ్చి వాడిని తిట్టి మళ్ళీ తీసుకెళ్ళాను. మళ్ళీ వాడు వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి అరుస్తూ ఉన్నాడు అనమాట.
అమ్మా అమ్మా ఏమైంది? ఏం కనపడింది?
చలిగా ఉంది బాగా బయట. ఎందుకు పరిగెడుతుంది?
వాడు ఎందుకు అలా అరుస్తున్నాడా అని చెప్పి నేను కొంచెం అబ్జర్వ్ చేశాను. పక్షులు వేరే పక్షులు చాలా అరుస్తున్నాయి. ఆ పక్షులు అక్కడ రోజు వచ్చి అరుస్తూ ఉంటాయి, కానీ ఆ రోజు ఎందుకో కొంచెం డిఫరెంట్ సౌండ్ చేస్తున్నాయి. ఏమైందని చెప్పి కొంచెం ముందుకెళ్ళి చూస్తే
ఏమైందమ్మా, ఇరుక్కుపోయినావా? సచిన్, ఇక్కడ పక్షి ఇరుక్కుపోయింది, తొందర రావాలి. స్కూల్ ఇస్తారా? పక్షి ఇరుక్కుపోయింది.
పక్షి ఇరుక్కుందా?
కింద మనము వీడ్ మ్యాట్స్ వేసాం కదా, వీడ్ మ్యాట్స్ని మనం ఇప్పుడు పొలం దున్నించాలని చెప్పేసి మొత్తం వాటిని తీసేసి రౌండ్గా చుట్టేసి పైన పెట్టారనమాట. ఒక పక్షి దాంట్లో ఇరుక్కుపోయింది. వెంటనే చూసి దాన్ని తీద్దామని వెళ్ళాము. చూస్తే అది మామూలు పక్షి కాదు, గుడ్లగూబ. తల లోపలికి ఇరుక్కొని ఉందన్నమాట. అది తల బయట తీసే వరకు అది మాకు గుడ్లగూబ అని తెలియదు. పాపం ఆ వీడ్ మ్యాట్స్కి చిన్న చిన్న దారాల్లాగా పక్కకు వచ్చేసినాయి కదా, దాంట్లో దాని గోర్లు, తల, ముక్కు ఇరుక్కు ఇరుక్కుపోయి ఉన్నాయి.
నాకు లక్కీ గాని చెప్పకపోతే తెలిసేది కాదు, లక్కీ గాడే చెప్పాడు.
దీంట్లో ఇరికింది అది లోపల పోయింది.
ఆహా, అయ్యో పాప, ముక్కు కూడా ఇరుక్కు ముక్కు కూడా ఇరుక్కుపోయింది.
మామూలు పక్షులకి ముక్కు ఇట్లా కర్వ్డ్గా ఉండదు, అట్లా దాని గోర్లు ముక్కు కొంచెం కర్వ్డ్గా ఉంది కాబట్టి అది ఇరుక్కుపోయింది. కానీ లేకపోతే మామూలు పక్షులు అయితే దాంట్లో ఇరుక్కుపోవండి. లక్కీ చూడటం వల్లే మేము దాన్ని సేవ్ చేయగలిగామండి.
సరే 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 సరే, వదిలేస్తాలే వదిలేస్తాలేమ్మా.
దాన్ని అక్కడి నుంచి తీయగానే వెంటనే వదిలేసేయకుండా కొంతసేపు నా దగ్గరే పెట్టుకున్నాను.
కొంచెం నీళ్ళు తాగుతుందా?
అది ఎందుకంటే మొత్తం చుట్టుకున్నాయి కదండి, ఎక్కడైనా ఏమన్నా తగిలిందా ఏంటి అని చెప్పేసి మొత్తం చెక్ చేసాక వదిలేద్దామని చెప్పి కాసేపు ఉండనిచ్చాను. అది చూసానండి, ఎక్కడ ఏం కాలేదు, బాగానే ఉంది.
రేయ్ స్నూపీ కూడా వచ్చాడు
స్నూపీ. సరే సరే, సేమ్ లక్కీలానే చూస్తుంది వచ్చింది.
కదా.
అవును, లక్కీలానే పెడుతుంది ఫేస్. లక్కీ దీన్ని నువ్వే సేవ్ చేసావు చూడు, నువ్వే కాపాడావు దీన్ని. చూడు లక్కీ, చూడు నువ్వే హెల్ప్ చేసావు, నువ్వు చెప్తేనే తెలిసింది నాకు. చూడు చూడు స్నూపీ,
ఏ వద్దు వద్దు, అది ఎగిరి పట్టుకుంటుంది అది స్నూపీ.
కొట్టుకోకండి నాన్న.
ఓపెన్ ఏరియాకి తీసుకొచ్చేసేది, ఆ వెనక వదిలేసేది.
ఏ కొట్టుకోకండి నానా, అది కంఫర్టబుల్గానే ఉంది, ఏం చేయట్లేదు.
మామూలుగా పక్షులకి కళ్ళు పక్కకు ఉంటాయి కదా, కానీ ఈ గుడ్లగూబగాడికి కళ్ళు ముందుకు ఉండేసరికి సేమ్ అదేదో మనిషి ముఖ కవళికల్లాగా కొంచెం కుక్కలాగా కూడా అనిపించిందండి. చూస్తుంటే అసలు అది మా వైపే మంచి తల ఇట్లా ఇలా అని తిప్పుతూ చూస్తుంది కుక్క పిల్లలాగా.
ఏమైందమ్మా? కళ్ళు నిద్రపోతాయి కదా గుడ్ల గోబలో, తెలిసిందా కళ్ళు మళ్ళీ సౌండ్కి నిద్ర వచ్చింది బాగా పాపం. సేమ్ లక్కీలానే చూస్తుంది మొహంలో మొహం పెట్టిన మొహంలో. ఫస్ట్ మనం తీ విడిపించగానే గుండె బాగా స్పీడ్కి కొట్టుకుంది. ఎత్తుకున్నాక మెల్లగా స్లోగా కామ్ అయిపోయింది పాపం బిడ్డ. ఎత్తుకోగా నిద్రపోయింది బంగారు తల్లి పాపం. వదిలేనా ఇంకా పట్టుకొని ఎగరలేకపోతే లక్కీ స్నూపి కరుసుద్దని నా భయం. ఇక్కడ రాగానే కళ్ళు తెరిచింది మళ్ళీ.
చూడు లక్కీ, చూడు లక్కీ, చూడు ఏం తిన్నావు? ఏం తిన్నావు లక్కీ?
బిడ్డకి వెళ్ళిపోతుంది భయం కదా, భయం గల బల్లి.
ఇంతకు ముందంటే జ్యూస్ కొంచెం వారానికి రెండు సార్లు మూడు సార్లు తీసుకునేవాళ్ళం అండి. కానీ ఈ మధ్య ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకుంటున్నాం. అందుకే ఇక్కడికి వచ్చేటప్పుడే దానికి కావాల్సిన కూరగాయలు, కోల్డ్ ప్రెస్ జ్యూసర్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి జ్యూసరు, మిక్సీ అన్నీ మోసుకొచ్చుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సి వస్తుంది. అసలు ఈ కోల్డ్ ప్రెస్ జ్యూస్ అంటేనే పెద్ద ప్రహసనం. ఎన్ని కూరగాయలు కొయ్యాలి, మళ్ళీ వాటన్నింటినీ జ్యూస్ చేయాలి, అదొక ఎత్తు అయితే ఆ జ్యూస్ని కడగటం ఇంకొక ఎత్తు.
ఇది నాకు కోల్డ్ ప్రెస్ జ్యూసర్లో ఒకటి నచ్చని విషయం ఏంటంటే దాన్ని కడగడానికి కొంచెం ఎక్కువ నీళ్లు పడతాయి అన్నమాట. అదొక్కటే నాకు దాంట్లో నచ్చదు. ఇక్కడంటే కడిగేసి చెట్లకి వెళ్ళిపోతాయి, కానీ మనం సిటీలో ఉన్నప్పుడు కడిగిన నీళ్ళన్నీ ఎక్కువగా వేస్ట్ అయిపోతాయి దానికి. ఈ కోల్డ్ ప్రెస్ జ్యూస్ చేసుకునేటప్పుడు మనకి జ్యూస్ ఎక్కువగా రావాలంటే ఎప్పుడు హార్డ్గా ఉండే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ని ఆ ఒక్కటే వేయకుండా కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉండే వాటితో కలిపేస్తే మనకి ఎక్కువ జ్యూస్ వస్తుందండి. ఇప్పుడు చూడండి, నేను క్యారెట్ బీట్రూట్ని కీర దోసకాయలతో కలిపి చేశాను కాబట్టి జ్యూస్ ఇంకా ఎక్కువ వస్తుంది. ఇంకా అది కూడా కాకుండా మనకి ఈ జ్యూస్ రా ఎక్కువ రావాలంటే ఫ్రెష్ వెజిటేబుల్స్ తీసుకుంటే కూడా జ్యూస్ ఎక్కువ వస్తుంది. ఇంకొకటి టిప్ ఏంటంటే కూరగాయ ముక్కలు మనం మనం వాటిని ఎంత చిన్న ముక్కలకు కట్ చేస్తే అంత ఎక్కువ జ్యూస్ వస్తుంది అనమాట. ఇలా హార్డ్గా ఉందాన్ని సాఫ్ట్గా ఉన్న వాటిని కలిపి మిక్స్ చేసేసి అన్నీ కలిపేసేస్తే జ్యూస్ కొంచెం ఎక్కువగా వస్తుంది.
లక్కీ
అక్కడికి వెళ్ళాక ఇంట్లో ఉండి వంట చేయాలనిపించదండి. ఉండేదే కాసేపు, ఆ కొంచెం సేపు మళ్ళీ వంటని ఇంట్లోనే ఉండిపోతే ఆ బయటంతా మిస్ అయిపోతాను కదా అని నాకు వీలైనప్పుడల్లా బయట పొయ్యి పెట్టుకొని ఇలా వంట చేసుకుంటూ ఉంటాను. బయట విడిగా ఒక చిన్న ఓపెన్ కిచెన్ లాగా ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ మళ్ళీ అది కూడా కదలదు కదా, ఒక దగ్గరే ఉండిపోతుంది. అందుకే ఎక్కడంటే అక్కడ వంట చేసుకోవటానికి వీలుగా ఒక కస్టమైజ్డ్ మూవబుల్ కిచెన్ ట్రాలీ తయారు చేయించుకుందాం అనుకుంటున్నాను. దానికి డిజైన్ కూడా నేనే తయారు చేసుకున్నాను. చూడాలండి అది ఎవరు చేస్తారు, ఎక్కడ చేస్తారు.
తొందర పెట్టి వాటిని ఇప్పుతారేమో.
పెట్టేసాయి కదా, తినేస్తుంది. మళ్ళీ మధ్యలో ఎందుకు ఆగేసి వస్తున్నా? తీసుకో, సరదాగా పెట్టు. వద్దు వద్దు లక్కీ, ఏయ్ లక్కీ, లక్కీ కూడా అరవకుండా ఉండొచ్చు కదా శారదాకి, అందుకే కోపం. ఎందుకు లక్కీ శారదా అరుస్తున్నా?
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.